Gnyanabhakti ప్రేక్షకులకు నా నమస్కారాలు. చావాలని ఉన్నా చావు రాని వరం. కళ్ల ముందే తన వంశం నాశనమవుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయత. ప్రపంచంలోని అత్యంత శక్తిమంతుడు, కానీ తన ప్రతిజ్ఞకు బందీ. తండ్రి ముఖంలో చిరునవ్వు కోసం తన యవ్వనాన్ని, తన రాజ్యాన్ని, కనే బిడ్డలను, ఆఖరికి తన అస్తిత్వాన్ని వదులుకున్న ఆ మహాత్యాగి కథ మీకు తెలుసా? ఆయనే భీష్ముడు. ఒక మనిషి తన జీవితాంతం పెళ్లి చేసుకోనని ప్రతిజ్ఞ చేస్తే అది ఒక నిర్ణయం. కానీ ఒక యువరాజు, రాజ్యానికి వారసుడు కేవలం తన తండ్రి ముఖంలో చిరునవ్వు చూడటం కోసం తన యవ్వనాన్ని, రాజ్యాన్ని, వంశాన్ని తృణప్రాయంగా వదిలేస్తే అది మహాత్యాగం. ఆకాశం ఉరిమింది, భూమి కంపించింది, దేవతలు సైతం హాహాకారాలు చేశారు. ఆ రోజు కురువంశ చరిత్రే మారిపోయింది. అసలు దేవవ్రతుడు భీష్ముడిగా ఎలా మారాడు? ఆ భయంకరమైన ప్రతిజ్ఞ వెనుక ఉన్న కన్నీటి గాథ ఏమిటి? ఈరోజు మనం తెలుసుకోబోయేది భీష్మ ప్రతిజ్ఞ వెనుక ఉన్న అసలైన చరిత్ర. కథ మొదలయ్యేది గంగానదీ తీరంలో. హస్తినాపుర చక్రవర్తి శంతనుడు వేటకు వెళ్లి గంగాదేవిని చూసి మోహిస్తాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరుతాడు. అయితే గంగ ఒక షరతు విధిస్తుంది. నేను ఏం చేసినా మీరు అడ్డు చెప్పకూడదు, ఎందుకని అని ప్రశ్నించకూడదు. ప్రశ్నించిన మరుక్షణమే నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను అని చెబుతుంది. ప్రేమలో ఉన్న శంతనుడు సరే అంటాడు. కానీ కాలక్రమేణా గంగకు ఎనిమిది మంది సంతానం కలుగుతారు. చిత్రంగా ఆమె పుట్టిన ప్రతి బిడ్డను గంగానదిలో పడేస్తుంది. ఏడుగురు కొడుకులు నీటిపాలవుతుంటే శంతనుడు మౌనంగా భరిస్తాడు. కానీ ఎనిమిదవ బిడ్డను కూడా నదిలో పడేయబోతుంటే శంతనుడు తట్టుకోలేక, ఆగు, ఎందుకిలా చేస్తున్నావు అని ప్రశ్నిస్తాడు. షరత్తు ఉల్లంఘించబడింది. గంగ అసలు విషయం చెబుతుంది. వారు ఎనిమిది మంది వసువులని, శాపం వల్ల భూమిపై జన్మించారని, వారికి శాప విముక్తి కలిగించడానికే నేను ఆ పని చేశానని చెబుతుంది. ఆ ఎనిమిదవ బిడ్డనే తనతో తీసుకెళ్లి సకల విద్యలు నేర్పించి తిరిగి వస్తానని చెప్పి అదృశ్యమవుతుంది. ఆ బిడ్డ పేరే దేవవ్రతుడు. దేవవ్రతుడు సామాన్యుడు కాదు. వశిష్ఠుడి దగ్గర వేదాలు, పరశురాముడి దగ్గర అస్త్రవిద్యలు, బృహస్పతి దగ్గర రాజనీతి నేర్చుకున్న మహాయోధుడు. ముప్పై రెండు ఏళ్ల తర్వాత గంగాదేవి దేవవ్రతుడిని శంతనుడికి అప్పగిస్తుంది. తన కొడుకు పరాక్రమాన్ని చూసి శంతనుడు పొంగిపోతాడు. దేవవ్రతుడిని హస్తినాపుర యువరాజుగా ప్రకటిస్తాడు. ప్రజలందరూ ఆనందంతో జయహో అంటారు. తండ్రి కొడుకుల మధ్య అనుబంధం చాలా గొప్పగా సాగుతోంది.
దేవవ్రతుడు తండ్రికి కన్నుపాపలా మారతాడు. ఒకరోజు శంతనుడు యమునా నదీ తీరంలో తిరుగుతుండగా ఒక అద్భుతమైన సుగంధం అతన్ని ఆకర్షిస్తుంది. అది దాసరాజు కుమార్తె అయిన సత్యవతి నుంచి వస్తోంది. ఆమె అందానికి, వ్యక్తిత్వానికి శంతనుడు మంత్రముగ్ధుడవుతాడు. ఆమెను వివాహం చేసుకోవాలని దాసరాజును కోరతాడు. కానీ ఇక్కడే అసలైన మలుపు తిరుగుతుంది. దాసరాజు ఒక భయంకరమైన షరతు విధిస్తాడు. నీ తరువాత సత్యవతికి పుట్టబోయే కొడుకే హస్తినాపురానికి రాజు అవ్వాలి. అప్పుడే నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేస్తాను అంటాడు. శంతనుడు ధర్మ సంకటంలో పడతాడు. ఇప్పటికే దేవవ్రతుడు యువరాజుగా ఉన్నాడు. ఒక గొప్ప యోధుడికి తన పెద్ద కొడుకుకు అన్యాయం చేయడం శంతనుడికి ఇష్టం లేదు. కానీ సత్యవతి మీద ప్రేమ ఆయన్ని వేధిస్తోంది. రాజ్యానికి తిరిగి వచ్చిన శంతనుడు ఎవరితోనూ మాట్లాడకుండా, ఆహారం తీసుకోకుండా మౌనంగా ఉండిపోతాడు. తన కొడుకు భవిష్యత్తును నాశనం చెయ్యలేక, తన కోరికను తీర్చుకోలేక కుమిలిపోతాడు. తండ్రి ముఖంలో వెలుగు పోవడం చూసి దేవవ్రతుడు తల్లడిల్లిపోతాడు. తండ్రి, నీ బాధకు కారణమేమిటి? శత్రువుల భయమా, లేక ఏదైనా కోరిక తీరలేదా అని అడుగుతాడు. శంతనుడు నిజం చెప్పలేక, నాయనా, నీవు ఒక్కడివే నాకు పుత్రుడివి. యుద్ధంలో నీకేమైనా జరిగితే కురువంశం అంతమైపోతుంది. అందుకే నాకు ఆందోళనగా ఉంది అని అబద్ధం చెబుతాడు. కాని దేవవ్రతుడు అది అబద్ధమని గ్రహిస్తాడు. తండ్రి యొక్క రథసారథిని అడిగి అసలు విషయం తెలుసుకుంటాడు. తన తండ్రి సత్యవతిని ప్రేమిస్తున్నాడని, దాసరాజు పెట్టిన షరతు వల్ల బాధపడుతున్నాడని అర్థం చేసుకుంటాడు. దేవవ్రతుడు స్వయంగా దాసరాజు దగ్గరకు వెళ్తాడు. మా తండ్రికి మీ కుమార్తెను ఇచ్చి వివాహం చెయ్యండి అని అడుగుతాడు. దాసరాజు మళ్ళీ అదే షరతు విధిస్తాడు. అప్పుడు దేవవ్రతుడు ఏమాత్రం ఆలోచించకుండా ఇలా అంటాడు. నేను నా రాజ్య అధికారాన్ని వదులుకుంటున్నాను. సత్యవతికి పుట్టబోయే బిడ్డనే హస్తినాపురానికి రాజు అవుతాడు. ఇది నా మాట అని ప్రకటిస్తాడు. దాసరాజు తెలివైనవాడు. సరే దేవవ్రత, నువ్వు రాజ్యం వదులుకున్నావు. కానీ రేపు నీకు పుట్టబోయే కొడుకులు సత్యవతి కొడుకులతో యుద్ధం చేయరా? నీ కొడుకులు రాజ్యం అడగరా అని ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్న విన్న దేవవ్రతుడికి తన తండ్రి సుఖం తప్ప ఏది ముఖ్యం అనిపించలేదు. ఆ క్షణంలో ఆయన చేసిన ప్రతిజ్ఞ చరిత్రలో నిలిచిపోయింది. ఆకాశం సాక్షిగా, పంచభూతాల సాక్షిగా తన చేతిని పైకెత్తి ఇలా అంటాడు. నేను ఈ రోజు నుంచి ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాను. నాకు పెళ్లి వద్దు, నాకు పిల్లలు వద్దు. నా తండ్రి వంశం సత్యవతి సంతానం ద్వారానే కొనసాగుతుంది. భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు కాబట్టే ఆయన పేరు భీష్ముడిగా మారింది. తండ్రి కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన కొడుకును చూసి శంతనుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. కొడుకు చేసిన త్యాగానికి చలించిపోయి, నాయనా, నీకు స్వచ్ఛంద మరణం అనే వరాన్ని ఇస్తున్నాను. నీకు ఇష్టం వచ్చినప్పుడే మృత్యువు నిన్ను చేరుతుంది అని దీవిస్తాడు. అది మొదలు భీష్ముడు తన జీవితాంతం హస్తినాపుర సింహాసనాన్ని కాపాడటానికే అంకితమయ్యాడు.
ఆ ప్రతిజ్ఞే ఆయన్ని మహాయోధుడిని చేసింది. అదే ప్రతిజ్ఞ చివరకు కురుక్షేత్ర యుద్ధంలో ఆయన కళ్ల ముందే తన వంశం నాశనమవుతున్నా మౌనంగా చూస్తూ ఉండిపోయేలా చేసింది. తండ్రి ప్రేమ కోసం ఒక కొడుకు చేసిన ఆ త్యాగం గొప్పదా, లేక ఆ ప్రతిజ్ఞే కురువంశ వినాశనానికి దారితీసిందా? ఇది ఆలోచించాల్సిన విషయం. కానీ భీష్ముని ప్రతిజ్ఞ అనేది త్యాగానికి నిలువుటద్దం. కురుక్షేత్ర యుద్ధం పదవ రోజు భీష్ముడిని ఓడించడం ఎవరితరమూ కాలేదు. అప్పుడు కృష్ణుడు ఒక ఉపాయం చెబుతాడు.
O Arjuna, who is eternal, never born, never dying, perform your duty without attachment to results.
భీష్ముడు ఆడవారిపై చెయ్యి ఎత్తడు. పూర్వజన్మలో అంబ అయిన శిఖండిని ముందు పెట్టి అర్జునుడు బాణాలు వేస్తాడు. భీష్ముడు చిరునవ్వుతో తన ధనస్సును కింద పడేస్తాడు. అర్జునుడి బాణాలు ఆయన శరీరాన్ని జల్లెడ చేస్తాయి. భూమికి తగలకుండా బాణాల మీదే ఆయన శరీరం నిలిచిపోతుంది. అదే అంపశయ్య. శరీరం నిండా బాణాలు ఉన్నా, విపరీతమైన నొప్పి ఉన్నా భీష్ముడు ప్రాణాలు వదలలేదు. ఎందుకు? ఆయనకు తండ్రి ఇచ్చిన వరం ఉంది, స్వచ్ఛంద మరణం. అప్పుడు సూర్యుడు దక్షిణాయనంలోనే ఉన్నాడు. దక్షిణాయనంలో మరణిస్తే పునర్జన్మ ఉంటుంది అని అంటారు. కానీ ఉత్తరాయణంలో ప్రాణం వదిలితే మోక్షం లభిస్తుంది. యాభై ఎనిమిది రోజుల పాటు ఆ నరకయాతనను భరిస్తూ ఉత్తరాయణం కోసం భీష్ముడు వేచి చూశాడు. యుద్ధం ముగిసింది. ధర్మరాజు మనోవేదనతో కుమిలిపోతున్నాడు. అప్పుడు కృష్ణుడు ధర్మరాజును భీష్ముడి దగ్గరకు తీసుకెళ్తాడు. రాజనీతిని, ధర్మాన్ని భీష్ముడి కంటే బాగా ఎవరూ చెప్పలేరు అంటాడు కృష్ణుడు. అంపశయ్యపై ఉండి కూడా భీష్ముడు ధర్మరాజుకు చేసిన ఉపదేశమే శాంతిపర్వం. అదే సమయంలో కృష్ణుడిని స్తుతిస్తూ భీష్ముడు వెయ్యి నామాలను చెబుతాడు. అదే మనం నేడు పఠించే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఒక వ్యక్తి తన చివరి శ్వాసతో లోకానికి ఇచ్చిన అమృత భాండం ఇది. మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు నిర్యాణం చెందాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆయన శరీరం నుండి ప్రాణం పూర్తిగా వేరుపడింది మాఘశుద్ధ ఏకాదశి రోజున. అందుకే దీనిని భీష్మ ఏకాదశి అంటారు. కృష్ణుడి సాక్షిగా పరమాత్మలో లీనమైన రోజు ఇది. భీష్ముడు వంటి మహాయోగి మోక్షం పొందిన రోజు కాబట్టి ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం.
ఓం విశ్వాం విష్ణుర్వషట్కార భూత భవ్య భవత్ భూతృ భూతభృద్భవో భూతాత్మ భూతభావన. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమో భగవాన్ పురుషం శాశ్వతం దివ్యమాదిదేవమహం విభే.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన ప్రశ్న వస్తుంది. మన ధర్మశాస్త్రాల ప్రకారం కొడుకు లేని వారికి తర్పణాలు ఎవరు వదలాలి? వారికి మోక్షం ఎలా వస్తుంది? భీష్ముడు లోక కళ్యాణం కోసం, తన తండ్రి కోసం బ్రహ్మచారిగా ఉండిపోయాడు. ఆయనకు సంతానం లేదు. అందుకే భారతీయ సంస్కృతిలో ఒక అద్భుతమైన సంప్రదాయం ఉంది. పుత్రులు లేని భీష్ముడికి ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ పుత్రులే. భీష్మ అష్టమి రోజు తండ్రి ఉన్నవారు లేనివారు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ భీష్ముడికి తర్పణం వదలవచ్చు. దీనినే భీష్మ తర్పణం అంటారు. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుందని, పితృదోషాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అంటే పుత్రులు లేని భీష్ముడికి నేను జలతర్పణం ఇస్తున్నానని అర్థం. ఒక మనిషి తన సొంత లాభం చూసుకోకుండా జీవిస్తే కాలం గడిచినా ప్రపంచం అతన్ని ఎలా గుర్తుంచుకుంటుందో చెప్పడానికి భీష్ముడే నిదర్శనం. తండ్రి కోసం యవ్వనాన్ని బలి ఇచ్చాడు. ధర్మం కోసం నొప్పులను భరించాడు. లోకం కోసం విష్ణు సహస్రనామాన్ని అందించాడు. భీష్ముడు కేవలం మహాభారతంలో ఒక పాత్ర కాదు, త్యాగానికి ఆయనో నిఘంటువు.
ఓం విశ్వం విష్ణుర్వషట్కరో భూతపతిరాభువత్ భూతకృత్ భూతభృత్ భవ భూతాత్మభూత భవనః.
భీష్మ ఏకాదశి రోజున మీరు కూడా విష్ణు సహస్రనామం చదువుతారా? భీష్ముడు జీవితం నుండి మీరు నేర్చుకున్న గొప్ప పాఠం ఏమిటి? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి లోతైన పురాణ విషయాల కోసం మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.